హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలియజేసింది. మహిళల ఖాతాలలో చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఇంకా జమ కాలేదా? అయితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా, వివరాలు అనేది కూడా నమోదు చేసుకొని మీకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయా జమ కాదా అనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపబోతుంది. ఇక దీనికి సంబంధించి సరికొత్త నెంబర్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక 3750 రూపాయలు అనేది కూడా వెనక్కి తీసుకుంటూ 15,000 రూపాయలు అయితే మహిళల ఖాతాలలో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఆలోచించి మహిళలను ఉద్దేశంగా తీసుకొని మహిళల ఖాతాలలో 15,000 రూపాయలు అయితే డబ్బులు జమ చేయాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక ప్రతి మహిళ ఖాతాలలో కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవుతూ వస్తున్నాయి. కానీ కూటమి ప్రభుత్వం మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు అయితే విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. 15099 ఈ నెంబర్కి కాల్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలుంటుంది.